అనకాపల్లి జిల్లా గోవాడ షుగర్ ఫ్యాక్టరీ వద్ద ఉద్రిక్తత నెలకొంది. గత కొంతకాలంగా ఫ్యాక్టరీ కమిషనింగ్ ఒక పూట ఆగడం, మరొక పూట ఆగిపోవడంతో పశువులతో రైతులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని పలుమార్లు ఎండీకి చెప్పినా పట్టించుకోకపోవడంతో ఎట్టకేలకు ఈరోజు షుగర్ ఫ్యాక్టరీ ముట్టడించిన చెరుకు రైతులు. ఎండీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేస్తున్న రైతులు. సుమారు 3 గంటలు ట్రాఫిక్ జామ్ చేసిన అంతరాయం. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసు అధికారులు.
3 గంటలు తిప్పుతున్నారు, పోతున్నారు. ఎస్ఈ గారికి మేము సహకరిస్తున్నాం, ఆయన కూడా ఒక రైతు కుటుంబం అని చెప్పి మాకు సహకరిస్తున్నారు. మమ్మల్ని బుజ్జగిస్తున్నారు తప్పని ఏమయ్యా ఎండి, ఏమయ్యా అది కరెక్టేనా, ఈ రైతులంత ఇబ్బంది పడుతున్నారు అని ఎవరో ప్రశ్నిస్తున్నారు ఏంటండి? ఆ రోజు ఎంపీ గారు ఓ పూర్వోభ్యం తీసుకొచ్చేస్తానే, మన ఫ్యాక్టరీ పూర్వ డెవలప్ చేస్తానని చెప్పారు. ఈ రోజు గెలిచిన కాడ నుంచి ఆ సీఎం రమేష్ అనే ఎంపీ గారు మాకు కనే కనిపించలేదు. ఏం మీకు ఎవరికైనా కనిపించారా? కనిపించాడా? ఎందుకంటే పుట్టుమని తిప్పితే కేఎస్ఎన్ రాజు గారికి 2 కిలోమీటర్లు చోడవరం, చోడవరం 2 కిలోమీటర్లు కేఎస్ఎన్ రాజు గారికి వచ్చి ఈ రైతులందరూ ఓట్లేసి 40,000 మెజార్టీతో గెలిపించారు. ఏమండి, ఏం నిలబెట్టుకున్నారు మీరు? ఏం నిలబెట్టుకున్నారు? రైతుల గురించి ఆలోచించారా? మన రైతుల మద్దతు ధర గురించి మేము అడిగామా? మీరు అన్న 4,000 కానీ ఇప్పించమన్నావా? మీ 4,000 ఇప్పించమనలేదే.
ఉన్న చెరువులు ఆడమంటాను.
ఉన్న చెరుకుని
ఉన్న చెరువులు ఆడండి బాబు అంటే ఎమ్మెల్యే దగ్గర బాబు
ఆ సమస్య క్లియర్ చేయకుండా ఏటి రోడ్డు మీద ఈ రోజుకి నాకు ట్రాక్టర్ లోపల పెట్టి 4 రోజులు అవుతుంది. సీరియల్ రాత్రి 9 గంటలకు ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన బండి అన్లోడ్ అవ్వలేదు. డ్రైవర్కి రోజుకి 600 జీతం. ఏటి మిగులుతుంది మా రైతుకి? మా రైతులు పురుగుల మందు తాగేసి ఈ గవర్నమెంట్ సావమానా మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి కారణం దేని గురించి అండి? మా రైతులకి ఏమైనా మేలు చేసినా మా రైతులు.